దేశ రాజధాని ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలకు శంఖారావం మోగింది. డెబ్బై స్థానాలకు ఒకే విడతలో ఫిబ్రవరి ఐదున ఎన్నికలు జరగనున్నాయి. పోరాడేది మూడు పార్టీలైనా పోటీ రెండు పార్టీల మధ్య ఉంటుందని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. నాలుగోసారి ఎన్నికల బరిలో దిగుతున్న ఆమ్ ఆద్మీ పార్టీ తమ అధినేత అరవింద్ కేజ్రీవాల్ని మరోసారి ముఖ్యమంత్రిని చేసి ఏకఛత్రాధిపత్యాన్ని కొనసాగించాలనుకుంటుండగా ఆయన గెలుపుకు కళ్ళెం వేసి ఇరవై ఏండ్లుగా అందని ద్రాక్షగా మిగిలిన ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకోవాలని బీజేపీ పావులు కదుపుతోంది. పదహైదు ఏండ్లు ఏకధాటిగా ఢిల్లీని పరిపాలించి తమ ప్రాబల్యాన్ని కనబరిచిన కాంగ్రెస్ పార్టీ మళ్లీ ఈ ఎన్నికల్లో తమ అస్తిత్వాన్ని చాటుకోవడానికి కష్టపడుతోంది. సామాన్యుడిగా రెండు వేల పన్నెండులో ఆమ్ ఆద్మీ పార్టీని స్థాపించిన కేజ్రీవాల్ రెండు వేల పదమూడు ఎన్నికల్లో మెజార్టీ స్థానాల్లో గెలవలేకపోయినా కాంగ్రెస్ సహకారంతో ముఖ్యమంత్రి పదవిని చేపట్టి విభేదాలతో నలభై ఎనిమిది రోజులకే దిగిపోవాల్సి వచ్చింది. తర్వాత రెండు వేల పదిహేనులో యాభై శాతం ఓట్లతో అరవై ఏడు స్థానాలను, రెండు వేల ఇరవైలో యాభై నాలుగు శాతం ఓట్లతో అరవై రెండు స్థానాలతో ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ వంటి పార్టీలను మట్టి కరిపించి సంచలనాత్మక విజయాలను సాధించింది. అధికారంలోకి వచ్చిన తర్వాత పదేండ్ల పాలనలో విద్య, వైద్యం, ఉపాధి, విద్యుత్, తాగునీటి పథకాలతో విశేష ప్రజాదరణతో ప్రజలకు చేరువైంది. ఇలా వరుస విజయాలతో ఢిల్లీలో ఆప్ అధికారంలోకి రావడం మింగుడు పడని బీజేపీ ఈ ఎన్నికల్లో తమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే దృఢ సంకల్పంతో కేజ్రీ సర్కార్ను ఇరకాటంలో పెడుతూ వస్తోంది. లిక్కర్ పాలసీ కేసులో కేజ్రీవాల్ను, సిసోడియాను నెలలకు పైగా జైల్లో పెట్టి ఆప్ను బజారుకు ఈడ్చడంలో సక్సెస్ అయిన బీజేపీ ప్రజల్లో ఆ పార్టీపై ఉన్న సానుకూలతను చెమర్చడంలో విజయం సాధించిందనే చెప్పొచ్చు. ఇటీవల గవర్నర్ సంక్షేమ పథకాలపై విచారణకు ఆదేశించడం చూస్తుంటే ఢిల్లీ పీఠాన్ని బీజేపీ ఏ స్థాయిలో టార్గెట్ చేసిందో అర్థం చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఢిల్లీలో అధికారానికి దూరమైన బీజేపీ రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి హస్తినపై పాగా వేయడానికి శతవిధాలా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. గత రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలకే పరిమితమైనప్పటికీ ముప్పై తొమ్మిది శాతం ఓట్లను సాధించగలిగింది. అయితే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో యాభై ఐదు శాతం ఓట్లతో ఢిల్లీ మొత్తాన్ని క్లీన్ స్వీప్ చేయడం వారికి ఆశలు కల్పిస్తోంది. ఇక కాంగ్రెస్ కనుచూపు మేర కనిపించలేకపోవడం, మరోవైపు ఆప్పై అవినీతి ఆరోపణలు రావడం బీజేపీకి కలిసొచ్చే అంశం. జనవరి మూడు, ఐదు తేదీల్లో చేపట్టిన పరివర్తన యాత్రలో పాల్గొన్న నరేంద్ర మోదీ పదునైన విమర్శలతో గత కేజ్రీ ప్రభుత్వాన్ని దూయబట్టి ఎన్నికలపై పట్టు బిగించారని చెప్పొచ్చు. కాంగ్రెస్ విషయానికి వచ్చేసరికి అన్ని రాష్ట్రాల్లో మాదిరి కూటమిగా కాకుండా ఢిల్లీలో ఒంటరి పోరు చేయాల్సి వస్తుంది. ఆప్, బీజేపీ పార్టీలతో పోల్చుకుంటే అభ్యర్థుల ప్రకటనలో, ప్రచారంలో కూడా వెనుకబడిపోయింది కాంగ్రెస్ పార్టీ. పదహైదు ఏళ్ల పాటు అధికారంలో ఉండి రెండు వేల ఇరవై ఎన్నికల్లో నాలుగు పాయింట్ రెండు ఆరు ఓట్లతో కనీస ఖాతా తెరవలేకపోయినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఆప్తో కలిసి కూటమిగా పోటీ చేసినప్పుడు ఒక్క ఎంపీ సీటు గెలవలేకపోయినా పద్దెనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది ఓట్లను సాధించి ఉనికిని చాటుకుంది. ఇక ఈ ఎన్నికల్లో ఆప్తో పొత్తు లేనప్పటికీ పెరిగిన ఓట్ల శాతం ఊతమిస్తుందని నేతల భావన. కానీ కూటమిలోని పార్టీలు కాంగ్రెస్ నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్న ఈ పరిస్థితుల్లో కేంద్రంలోని బీజేపీని పదేళ్లుగా పాగా వేసి ఉన్న కేజ్రీవాల్ని ఎదుర్కోవటం కాంగ్రెస్కు సవాలుగా మారుతుంది. పలు రాష్ట్రాల్లో అనూహ్యంగా పుంజుకున్న కాంగ్రెస్ ఢిల్లీలో కూడా చక్రం తిప్పే అవకాశం లేకపోలేదు.